ఒకప్పుడు జిల్లా కేంద్రంగా వెలుగొందిన చారిత్రాత్మక చరిత్రగల ఎలగందలను ప్రజల పరిపాలనా సౌలభ్యం కోసం మండలం ఏర్పాటు చేయాలని చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు డిమాండ్ చేస్తూ ఈరోజు ప్రజావాణిలో కలెక్టర్కు ఎలగందల మండల సాధన కమిటీ ఆధ్వర్యంలో వినతిపత్రం అందజేశారు.
ఎలగందల గ్రామాన్ని వెంటనే, ఎలగందల గ్రామాన్ని వెంటనే, ఎలగందల గ్రామాన్ని వెంటనే, ఎలగందల గ్రామాన్ని వెంటనే, ఎలగందల గ్రామాన్ని వెంటనే. ఎలగందల గ్రామం అనేది పంతొమ్మిది వందల ఐదు దాకా జిల్లా కేంద్రంగా ఉండడంతో పాటు ఒకానొక టైంలో ఎలగందల సర్కార్గా ఉండి దాదాపు నాలుగు జిల్లాల పరిధి కూడా ఎలగందల సర్కార్ కింద ఉండే. తర్వాత పంతొమ్మిది వందల ఐదులో జిల్లాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా జిల్లా కేంద్రాన్ని కరీంనగర్కు మార్చడం జరిగింది. ఆ తర్వాత స్వాతంత్ర తర్వాత కూడా ఏ కరీంనగర్ జిల్లాగా కొనసాగుతూ ఎలగందల అనేది ఒక గ్రామంగా కొనసాగింది. తర్వాత మానేరు డ్యామ్ అనేది కట్టడం వల్ల ఎలగందలో కొంత భాగం అనేది ముంపుకు గురైనాక సమైక్య ఆంధ్ర పాలనలో వివక్ష చూపిస్తూ ఎలగందల గ్రామాన్ని కానీ, చారిత్రక కట్టడాలని కానీ, కోటని కానీ ఏది పట్టించుకోకుండా డెవలప్ చేయకుండా అలాగే ఉండిపోయింది. కానీ ఎలగందల్లో ఉన్న కోటను చూసినట్టయితే ఏదైనా కూడా ఇక్కడ నుంచి పరిపాలన అయిందనడానికి సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి. సో మొన్నటి వరకు కూడా ఎలగందల గ్రామం అనేది మరియు దాని చుట్టుపక్కల గ్రామాలు కూడా అన్నీ కూడా కొత్తపల్లి మండలంలో ఉండే. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం అనేది కొత్తపల్లి మున్సిపాలిటీని, కొత్తపల్లి మండలాన్ని కరీంనగర్ నగరపాలక సంస్థలో విలీనం చేయడం వలన ఇప్పుడు కొత్త మండలం అనేది ఏర్పాటు చేయాల్సిన అవసరం అనేది ఏర్పడింది. ఈ చుట్టుపక్కల అన్ని గ్రామాల్లో కూడా ఎక్కడ కూడా ప్రభుత్వ స్థలాలు అనేవి అందుబాటులో లేవు. కానీ ఎలగందల్లో మాత్రం ఎన్ని ఎకరాలు కావాలన్నా, ఏ ఆఫీస్ కట్టాలన్నా కూడా చాలా ప్రభుత్వ స్థలాలు అందుబాటులో ఉన్నాయి. ఒకప్పుడు జిల్లా కేంద్రంగా కొనసాగినందున కనీసం మండలంగానైనా గుర్తించి కనీసం మండలాన్నైనా ప్రకటించాలని కోరుతూ ఈరోజు కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారికి మరియు నిన్న రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్నగారిని కలిసి గ్రామస్తులందరం కూడా వెళ్ళి ప్రజాప్రతినిధులు, నాయకులు అందరూ కూడా వెళ్ళి పార్టీలకు అతీతంగా వెళ్ళి అఖిలపక్షంగా వెళ్ళి మేము ఒక ఎలగందల మండల సాధన కమిటీ అని వేసుకొని కూడా వాళ్ళందరం కలిసి కూడా వెళ్ళి రాష్ట్ర మంత్రి వారిని కూడా వినతి పత్రం ఇచ్చి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరియు ఈరోజు కలెక్టర్ గారు కూడా వినతి పత్రం ఇచ్చి ముందు ప్రభుత్వ స్థలాలు ఏ గ్రామంలో ఉన్నాయో కూడా వారిని ఎంక్వైరీ చేయమని కూడా మేము కోరడం జరిగింది. ఎందుకంటే చుట్టుపక్కల కూడా ఎక్కడ కూడా ప్రభుత్వ స్థలాలు అందుబాటులో లేవు. ఏ ఊరు కూడా ఆ మండల కేంద్రానికి అనువుగా లేదు. కేవలం ఎలగందల గ్రామం అనేది అనువుగా ఉంది. ఎలగందల గ్రామం యొక్క చారిత్రక అవశేషాలను, చారిత్రకతను గుర్తుంచుకొని ఒకప్పటి జిల్లా కేంద్రం సర్కారుగా ఉన్నటువంటి దాన్ని కనీసం మండల కేంద్రంగా ప్రకటించాలని కోరుతూ మేమందరం కూడా ఈరోజు వచ్చి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నా పేరు మంద రమేష్ గౌడ్, మాజీ ఎంపీటీసీ, మాజీ సూడా డైరెక్టర్.
మాది ఎలగందల్ గ్రామము. మా మండలంలో ఎనిమిది గ్రామాలు ఉండేవి. ఎనిమిది గ్రామాలను ఉద్దేశించి కొత్తపల్లిని మండలుగా నిన్నటి వరకు పరిగణ పరిగణలోకి ఉండే మున్సిపల్ కమిషనర్ కమిషనరేట్లోకి కొత్తపల్లి మరియు మిగతా రెండు గ్రామాలను తీసుకున్నారు. ఇప్పుడు మా కొత్తపల్లి మండలం అనే దాంట్లో ఆరు గ్రామాలే ఉన్నాయి. ఇప్పుడు ఒక మండలాన్ని గుర్తించాలి కాబట్టి మాది పూర్వంలో జిల్లాగా ఉండే గ్రామము ఎలగందల్. వాటిని దృష్టిలో పెట్టుకొని ఈసారి మండలంగా మా ఎలగందల్ గ్రామాన్ని దృష్టిలోకి పెట్టుకొని మా ఎలగందల్ గ్రామానికి మండలంగా చేయాలని చెప్పి నిన్న గౌరవ మంత్రి గారిని కలవడం జరిగింది, ప్రభాకర్ అన్న గారిని. ఈరోజు కూడా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. దీనికి మించి మాది పూర్వము ఎలగందల్ జిల్లాగా ఉండేది పంతొమ్మిది వందల ఐదు వరకు కూడా. అదేవిధంగా మా దగ్గర పర్యాటక కేంద్రం కిల్లా కూడా ఉన్నది. దానికి కూడా మొన్ననే లాస్ట్ టైం ప్రభాకర్ అన్న గారు ఒక ఐదు కోట్లు కేటాయించి టూరిజాన్ని కూడా డెవలప్ చేయడం జరిగింది. వాటిని అన్నింటిని దృష్టిలో పెట్టుకొని మా గ్రామాన్ని మండలంగా పరిగణన తీసుకోవాలని నేను కోరుతున్నాను. సర్ప మాజీ సర్పంచ్ ఎద్దండి ప్రకాష్.
మాది ఎలగందల గ్రామము. నా పేరు గష్కంటి కుమార్. మేము ఎల్ ఎలగందల గ్రామ నివాసులము. గతంలో పంతొమ్మిది వందల ఎనభై రెండులో ముంపుకు గురై మరి పాత రోడ్ అనేది నిర్మాణం లేకుండా పోయినందున నూతనంగా గత ప్రభుత్వంలో గ కొన్ని ఎనభై లక్షలు ఎనభై కోట్లతో మళ్ళా పునరుద్ధరించి నూతన రోడ్డు నిర్మాణానికి చేపట్టింది. అప్పుడు పంతొమ్మిది వందల ఐదులో మాది ఎలగందల జిల్లా ఉండే, కొన్ని కారణాల వల్ల జిల్లా కరీంనగర్గా మారడం జరిగింది. నేటి వరకు కూడా మేము త్యాగాలు చేసిన గ్రామంగా, ముంపుకై త్యాగాలు చేసిన గ్రామంగా పునరుద్ధరణంగా నూతనంగా నిర్మాణం చేస్తున్న రోడ్డును అనుసరించి మరి ఈరోజు ఆ జిల్లాను నూతనంగా మండలంగా మేము చూడాలని మా ప్రజలు కోరుకుంటారు, గ్రామ ప్రజలు. మరి పూర్తి స్థాయిలో అప్పుడు జిల్లాగా ఉన్న పెద్ద గ్రామంగా ఉన్నటువంటిది చుట్టుపక్కల గన్నేరువరం కానీ, కుదురుపాక కానీ, గా ఇల్లంతకుంట కానీ, గా గన్నేరువరం కానీ, మరి ఇటు చుట్టుపక్కల ఉన్నటువంటి వె వెదిరే కానీ, అనేక స్పోర్ట్స్ కానీ విద్యారంగంలోని అప్పుడు ఇక్కడనే చదువుకొని ఉన్నతమైన చదువులు చదివి ఎంతో గొప్ప వాళ్ళు అయ్యారు. దాన్ని సుత అనుసరించి పబ్లిక్ పూర్తి ఈ గ్రామాలు పూర్తిగా ఇక్కడ చదువుకున్నాయి, భాగస్వాములు అయినారు. కాబట్టి ఇక్కడ విపరీతమైన భూమి, ప్రభుత్వ భూమి ఉంది కాబట్టి పూర్తి ఆరు గ్రామాలలో ఆలోచించి ప్రజాప్రతినిధులు కానీ గ్రామ ప్రజలు కానీ, అప్పుడు మన అంగడి పెద్దగా ఉండే పశువుల అంగడి కానీ, మార్కెట్ వ్యవసాయం కానీ, ఇప్పుడు ఫిల్టర్ బెడ్కు నూతనంగా మేము కొన్ని ఎకరాలతోని ఇచ్చినాము. అంటే ఏడు ఎనిమిది మండలాలకు సాగు ఇచ్చిన దాతలుగా మేము పూర్తిగా అంటే గ్రామాలను విలీనం లేకున్నా కానీ మేము అంత త్యాగం చేసినాం. కాబట్టి ఇప్పుడు నూతనంగా రోడ్ అయింది కాబట్టి మేము అన్ని గ్రామాలను కోరుకునేది, ఈ ఆరు గ్రామాలను కోరుకునేది పెద్ద మనసుతో. మోడల్ స్కూల్ ఉంది, జూనియర్ కాలేజ్ ఉన్నది, ఫిల్టర్ బెడ్ ఉన్నది. ఇవన్నీ ఈ ఆరు గ్రామాలకు ఇప్పుడు విలీనంగా ఇప్పుడు ఈ కొత్త గ్రామాల మున్సిపల్ అయినందున ఆరు గ్రామాలు మిగిలినాయి. కాబట్టి మరి ప్రత్యేకంగా ఈ గ్రామాలను మేము సుత రిక్వెస్ట్ చేస్తున్నాం. అన్న, మేము గతంలో సుత మీరు ఇక్కడ చదువుకున్న విద్యావంతులైనారు, ఉద్యోగరీత్యా అయినారు, అన్ని గ్రామాలకు సహకరించి వాస్తవానికి పూర్తిగా ఆలోచించి ఈ గ్రామాన్ని మేము మండలంగా కోరుకుంటాం కాబట్టి మీరు కూడా సహకరించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గష్కంటి కుమార్.
ఎలగందుల మండలాన్ని ఎందుకు ప్రకటించాలంటే మాది పంతొమ్మిది వందల ఐదు క్రిందట ఎలగందల జిల్లా ఉండేది. ఇది రాజులు పరిపాలించిన జిల్లా. మాకాడ చారిత్రాత్మకమైన ప్రదేశాలు ఉన్నాయి. ఉత్తర తెలంగాణ ప్రసిద్ధమైన కరీ కరీంనగర్ ఎక్కడి నుండో వచ్చి ఎలగందుల కోటను సందర్శిస్తారు. ఇక్కడ మా ఎలగందుల కోట పక్కనే ఆనుకొని ఉన్న దోమ్నార్గూడెం చాలా ప్రసిద్ధి చెందింది. మండల కేంద్రం కొరకు మాకు మోడల్ స్కూల్ ఉన్నది, దాని పక్కనే ఫిల్టర్ బెడ్ ఉన్నది. ఎన్నో ఎకరాల ప్రభుత్వ స్థలం ఉన్నది కాబట్టి దీన్ని అనుకోనే మళ్ళీ ఈ క్రమంగా పాత రోడ్డు కూడా నిర్మాణం జరుగుతున్నది. ఇంతకుముందు కరీంనగర్ ముప్పై గ్రామాలకు మండలం ఉండేది. ముప్పై గ్రామాల రెండు వేల పదిహేడులో రూరల్ వన్ రూరల్ టూగా ఉన్నదాన్ని కొత్తపల్లి మండలంగా వచ్చింది. కొత్తపల్లి మండలంలో పదమూడు గ్రామాలు రేకుర్తి, సీతారాంపూర్, ఆరపల్లి, కొత్తపల్లి ఉంటే ఈ నాలుగు మూ నాలుగు గ్రామాలు ఒకటి కొత్తపల్లి మున్సిపాలిటీ అయింది. మూడు గ్రామాలు వచ్చేసి మున్సిపల్ కార్పొరేషన్లో కలవడం వల్ల ఎనిమిది గ్రామాలకే పరిమితమైంది. ఈ ఎనిమిది గ్రామాలలో ఇప్పుడు కొత్తపల్లి మున్సిపాలిటీని కరీంనగర్ మున్సిపల్లో విలీనం చేసిర్రు. లక్ష్మీపూర్ కూడా మనలోనే కలిసింది, మల్కాపూర్ కలిసింది. మా యొక్క ప్ర ప్రత్యేకంగా ఆరు గ్రామాలు ఉన్నాయి కాబట్టి సెంటర్ పాయింట్గా మేము ఎలగందల గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటిస్తే అన్ని విధాలుగా సౌకర్యాలు, రవాణా సౌకర్యం కానీ అన్ని విధాలుగా బాగుంటుంది. ఇది ఉత్తర తెలంగాణలో ఎలగందుల కోట అనేది చాలా ప్రసిద్ధి చెందింది. రాజులు పరిపాలించిన మా ఎలగందలు కాబట్టి ప్రతిదీ ప్రతి అంశం ఎలగందల్లో ఉన్న స్థలం ఎక్కడ కూడా లేదు. ప్రతిదీ అనుకోని, ఎందుకంటే ప్రతి ప్రభుత్వ కార్యాలు ఇప్పుడు ఏది ప్రకటించినా మా ఎలగందల్లో ప్రతి దానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మాకు రెండు వేల పదమూడులో కూడా గౌరవ మంత్రివర్యులు, అప్పుడు కేంద్ర మంత్రి వాళ్ళు చిరంజీవి గారు కూడా ఐదు కోట్లు దానికి సహకరించిన పొన్నం ప్రభాకర్ అన్న గారు కూడా మా ఎలగందల కోటను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఒక పేరు వచ్చేలాగా చేసిర్రు. దానికి అప్పటికి ఇప్పటికి మేము ఎప్పటికీ కృతజ్ఞతగా ఉంటాము. ఇప్పుడు కూడా మన గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు కానీ, ఇన్ఛార్జి మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, శ్రీధర్ బాబు గారు కానీ, పంచాయతీరాజ్ శాఖ శాఖ మంత్రి సీతక్క గారిని, మరియు మా కరీంనగర్ శాసనసభ్యులు కానీ, కాంగ్రెస్ నాయకులు కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్న గారిని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్న మా మండల కేంద్రంగా ఎలగందల గ్రామాన్ని ప్రకటించాలని మా ఎలగందల ప్రజా పక్షాన, ఉమ్మడి జేఏసీ పక్షాన మేము కోరుకుంటున్నాం. బోనాల అశోక్, అడ్వకేట్, జిల్లా కాంగ్రెస్ లీడర్.